తమిళనాడులోని మధురై సమీపంలో ఉన్న పవిత్ర శిఖరం తిరుప్పరన్‌కుండ్రం. ఈ కొండ మాదంటే మాదని హిందూ ముస్లింల మధ్య ఇప్పుడు అక్కడ పెద్ద వివాదం నడుస్తుంది. ఇలాంటి టైంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఇదే వివాదంపై హిందూ సంఘాలకు సపోర్ట్గా సుదీర్ఘ పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఈ వివాదం తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
అయితే అసలేంటి వివాదం? తిరుప్పరన్‌కుండ్రం కొండ చరిత్ర ఏంటి? దీనిపై హిందువులు ముస్లింల మధ్య ఇప్పుడు ఉన్నట్లుండి ఎందుకు వివాదం రాజుకుంది? ఫస్ట్ అసలు వివాదం ఏంటో చూద్దాం. తిరుప్పరన్‌కుండ్రం కొండపై మురుగన్ దేవుడి 6 పవిత్ర క్షేత్రాలలో మొదటిదైన సుబ్రహ్మణ్య స్వామి గుహాలయం ఉంది. ఇదే కొండపై హజరత్ సుల్తాన్ సికందర్ షాహిద్ దర్గా కూడా ఉంది. దీంతో ఈ కొండ రెండు మతాలకు పవిత్ర స్థలంగా మారింది. కానీ ఇలా రెండు మతాల పవిత్ర స్థలాలు ఉండడంతో కొండపై ఆధిపత్యం కోసం కూడా రెండు వర్గాల మధ్య వివాదం మొదలైంది. ఇలాంటి టైంలో కొండపై స్వామివారికి దీపం పెట్టి పూజలు జరిపే ప్రాంతంలో ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీకి చెందిన ఎంపీ నవాజ్ ఖానీ బిర్యానీ తిన్నాడనే ఆరోపణలు రావడంతో ఒక్కసారిగా హిందువులు భగ్గుమన్నారు. దానికి తోడు ఆ భోజనాన్ని పోలీసులు కొండపైకి అనుమతించడాన్ని కూడా హిందూ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. అన్నామలై లాంటి బీజేపీ లీడర్లు, తమిళనాడులో ఉన్న పెద్ద పెద్ద మరికొంతమంది నాయకులు ఈ చర్యను హిందూ మనోభావాలను దెబ్బతీయడానికి చేసిన చర్యగా చాలా సీరియస్గా ఖండించారు. అయితే ఈ విషయాన్ని మొదట్లో నవాజ్ ఖాన్ ఖండించినా ఆ తర్వాత తన అనుచరులు ఏమైనా తిన్నారేమో తనకి తెలియదంటూ కామెంట్ చేయడంతో ఈ వివాదం ఇంకా పెద్దదైంది. ఒక పక్క ఇదంతా జరుగుతున్న టైంలోనే కొండపై ఓనర్షిప్ వివాదం కూడా రాజుకుంది. అసలు కొండపై దర్గా శతాబ్దాలుగా ఉందని, అందుకే ఈ కొండ మొత్తం పూర్తిగా వక్ఫ్ బోర్డు ఆస్తేనని, ఈ కొండ ఆలయ కార్యక్రమాలకి వినియోగించడం, అందులోనూ దర్గా మార్గాలను కూడా ఉత్సవాల సమయంలో ఆక్రమించడాన్ని పూర్తిగా ఆపేయాలంటూ వాదించడం మొదలుపెట్టాయి ముస్లిం సంఘాలు. దీనికి డాక్యుమెంటేషన్ కూడా ఉందంటూ వాళ్ళు అనడం గమనించాల్సిన విషయం ఇక్కడ. అయితే ఈ వాదనని హిందూ సంఘాలు, అక్కడున్న హిందువులు, హిందూ సంఘాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. కొండ చరిత్ర ఎన్ని వందల సంవత్సరాల క్రితానికి వెళ్ళి చూసినా ఆ కొండంతా పూర్తిగా మురుగన్ ఆలయానికే చెందినదని, ఇక్కడ అక్రమంగా నిర్మించిన దర్గాను వెంటనే తొలగించి మొత్తం కొండని ఆలయానికి అప్పగించాలని హిందువులు ఆందోళనకు దిగారు.
గతేడాది చివరిలో కొంతమంది మద్రాస్ హైకోర్టులో దర్గా తొలగింపు కోసం పిటిషన్లు కూడా వేశారు. అయితే దర్గా తొలగింపు ప్రక్రియపై వేసిన పిటిషన్లే కాకుండా స్వామి గుహాలయంలో దీపం వెలిగించడాన్ని అడ్డుకోవడంపై కూడా మద్రాస్ హైకోర్టులో కొంతమంది పిటిషన్లు వేశారు. వాటిపై విచారణ జరిపిన హైకోర్టు కొండ పైన కాకుండా కొండ కింద ఉన్న మరో ప్రాంతంలో దీపం వెలిగించే హక్కును హిందువులకు కల్పిస్తూ డిసెంబర్ 1న ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఏటా డిసెంబర్ 3న జరిగే కార్యక్రమానికి అడ్డంకి తొలగిందని అందరూ అనుకున్నారు. కానీ డిసెంబర్ 3న పిటిషనర్ రామ రవికుమార్ దీపం వెలిగించడానికి వెళ్ళగా ఆలయ ఈవోతో కలిసి సిబ్బంది ఆయన్ని అడ్డుకున్నారు. దీంతో ఆయన మళ్లీ కోర్టు తలుపు తట్టారు. కోర్టు ఈ వివాదంపై సీరియస్ అయి మళ్లీ దీపం వెలిగించుకోవడానికి వెళ్లాలని ఆదేశించింది. కానీ ఈసారి కూడా జిల్లా యంత్రాంగం 144 సెక్షన్ అడ్డు పెట్టుకుని వాళ్ళని మళ్లీ అడ్డుకుంది. ఈసారి కూడా రవికుమార్ కోర్టు మెట్లెక్కడంతో కోర్టు ఈసారి జిల్లా యంత్రాంగం తీరును కోర్టు ధిక్కరణ కింద పరిగణిస్తామంటూ వార్నింగ్ ఇచ్చి సిఐఎస్ఎఫ్ సహాయంతో ఈసారి దీపం వెలిగించుకోవాలంటూ ఆదేశించింది రవికుమార్ని. ఈ వివాదంపై ఎండోమెంట్ శాఖ కూడా డిఎంకే తొత్తుగా వ్యవహరించి హిందూ ఆచారాలను మంటగలుపుతోందని అన్నామలై లాంటి బీజేపీ నాయకులు తీవ్రంగా విమర్శించారు.
Hilltop temple and eat chicken biryani. So whatever insult they were doing it, DMK government was enjoying it because it was benefiting them politically. Now we have come to a stage where the Madurai bench of the Madras High Court has given a direction, very clear-cut direction, for a batch of petitions led by Rama Ravi Kumar, one of the petitioner, that on Kartigai Deepam, which in this year it fell on December 3 in the evening, on Kartigai Deepam day, the petitioners are fully within their rights to go and light up the Kartigai Deepam in a Deepathoon. No 144 in operation, no stay in operation. They have arrested many leaders and cadres, including our state president, Thiru Nainar Nagendran ji, and our senior leader, Thiru H. Raja ji. Now all this illegality is happening right in front of media's eyes. All this illegality is happening right in front of people's eyes. Even now, the Hindu community, the petitioners are maintaining restraint. When the state government is trying to create a narrative that we are trying to create a law and order, we are trying to create an issue between Hindu and Muslim. As of now, nobody from Dargah has come and objected on 3rd, on 2nd. It is the executive officer who is opposing the judgment given by the judge. Executive officer's duty is to protect the temple premise. The EO temple's duty is to protect the Deepathoon, which comes in the temple premise. It is the executive officer which is acting as the loud megaphone of the DMK government, trying to create all this ruckus. So we strictly condemn the activities of the DMK government, the local police personnel, the revenue authorities. They vitiated the atmosphere. Even when the Hindu community is exercising restraint, the executive officer of the temple did not obey the court's direction. So on 3rd of December, which is the Kartigai Deepam day, The Honorable Judge Thiru G.R. Swaminathan, who gave the initial judgment, he took a contempt of court petition. Evening 6:05, after the time for lighting up the lamp is over, at 6:05 he gave a specific direction. Petitioner along with 10 people can climb the hillock. He can light in the Deepathoon. He will be assisted by the CISF police personnel, which is present in the Madurai High Court premise to guard it. So he gave a very clear-cut direction. So again the petitioner went on third evening. He was again stopped by the police saying, we have 163 BNSS, 144 CRPC in existence, you cannot go. So again they came back on 4th of December, when it was challenged before a division bench having two judges. The division bench very clearly said a contempt is there and the honorable judge is well within his rights to send CISF, and we are not going to take this appeal, we are dismissing the appeal. On 4th, once again, the petitioners attempted to climb the hillock. Again, they were prevented by the police.
ఇంత జరిగినా ఇప్పటికీ ఈ కొండ మురుగందా, అంటే మురుగన్ ఆలయానిదా లేదా దర్గాదా అనే దానిపై కోర్టులో విచారణలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ కొండ ఎవరిదనే విషయంపై స్పష్టత కోసం ఈ విషయంలో పరిశోధన చేయాలంటూ 2023 ఆగస్టు 31నే హిందూ ధార్మిక సంస్థలు మరియు ఎండోమెంట్ శాఖ HRNCకి ఆదేశాలు జారీ చేసింది మద్రాస్ హైకోర్టు. ఆ పరిశోధనల్లో ఈ కొండకు సంబంధించిన ఆధారాలు ఒకవేళ బయటకు వస్తే అప్పుడు దర్గా తొలగించాలా లేదంటే ఆలయ హక్కులపై ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుందని కోర్టు అనుకుంది. కానీ దీనిపై HRNCE సరిగ్గా పరిశోధనలు చేయలేకపోవడం, ఆలస్యం కావడంతో కోర్టే HRNCE తీరుపై సీరియస్ అయి మీరు ఫెయిల్ అయ్యారంటూ తప్పుపట్టింది. ఇక ఇప్పటి వరకు ఈ వివాదం కేవలం తమిళనాడుకే పరిమితమై ఉంటే తాజాగా ఈ ఘటనపై AP deputy CM Pawan Kalyan స్పందించడంతో హిందూ సంఘాలకు మద్దతుగా, ముఖ్యంగా ఆయన పోస్ట్ మొత్తం కూడా హిందూ సంఘాలకు మద్దతుగా చాలా సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు. హిందువులు వాళ్ళ ఆలయంలో వాళ్ళు దీపం వెలిగించుకోవడానికి కోర్టు అనుమతులు తీసుకోవాల్సిన దుస్థితి వచ్చింది. ఇంకా దారుణం ఏంటంటే కోర్టు అనుమతులు లభించినా కూడా ఈ భారతదేశంలో హిందువులు వాళ్ళ ఆలయంలో దీపం కూడా వెలిగించుకోలేని పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తుండడం చాలా దారుణం. దీన్ని భారత్లోని హిందువులంతా గుర్తించాలి. వెంటనే ఆలయ ఆక్రమణలను తొలగించి హిందువుల హక్కులను కాపాడాలి అంటూ పవన్ కళ్యాణ్ తన పోస్ట్లో చాలా సుదీర్ఘంగా రాసుకొచ్చారు. ఈ వివాదం తెలుగు రాష్ట్రాలకు కూడా పాకింది ఈయన పోస్ట్ తోటి. ప్రస్తుతం ఈ తిరుప్పారన్‌కుండ్రం వివాదం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తమిళనాడుతో పాటు తెలుగు రాష్ట్రాలు, నార్త్ స్టేట్స్లో కూడా దీనిపై హిందువులు ముస్లింల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా వివాదం అయితే ఇంకా ఇంకా ముదురుతోంది. అయితే దీనిపై ఓ కంక్లూజన్ రావాలంటే మాత్రం ఈ కొండపై యాజమాన్య హక్కులకు సంబంధించి స్పష్టమైన ఆధారాలు, అంటే ప్రూఫ్లు, ఇది ఎవరికి సంబంధించింది, ఎవరి ఆలయం ముందుంది అనేవి దొరకాలి. వాటి ద్వారా కోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల్లో ఖచ్చితమైన తీర్పులు రావాలి. మరి చూడాలి ఈ వివాదం ఎటుపోతుందో, ఏమవుతుందో. అయితే మీ ఒపీనియన్ ఏంటి? ఈ కొండ ఎవరికి చెందాలని మీరు అనుకుంటున్నారు? లేదంటే రెండు వర్గాల ప్రజలు సామరస్యపూర్వకంగా కొండను వినియోగించుకోవాలంటారా? మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి.